బ్రాండ్ టాక్స్ అంటే నచ్చిన పని చేస్తూ, నచ్చిన చోటు ఉంటూ, వచ్చిన దాంతో సంతోషంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కడు బ్రాండే. మీన్ నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మీరు ఈ ఫీల్డ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉంటారు. సో మీరు కూడా ఒక బ్రాండ్ అనమాట.
బ్రాండ్ అనగానే చాలామంది యాపిల్, శాంసంగ్ పెద్ద పెద్దవే బ్రాండ్స్ అని అనుకుంటారు. కానీ దీని గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళు ఫస్ట్ వాడేది ఫోనే, మొబైల్ ఫోనే. digital marketing అంటే ఏంటి అంటే, బజ్జీలు సెంటర్ కూడా బ్రాండ్ అయిపోయి ఎవరైనా ఫస్ట్ ఏం చేస్తారు, ఏమైనా కావాలి అంటే వెంటనే గూగుల్ చేస్తారు. అక్కడ మనం ఉండాలి.
బ్రాండ్కు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేసుకోవడం ఇంపార్టెంటా, లేదా ఇన్ఫ్లుయెన్సర్తో మార్కెటింగ్ చేయించి స్టాప్ అయిపోవడం బెటరా?
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నన్ను అడిగి కొత్తగా UGC వచ్చింది, EGC వచ్చింది. UGC అంటే యూజర్ జనరేటెడ్.
ఫ్లాష్ షూట్స్ అని ఫోన్లో వీడియోలు తీసేసి పెట్టేస్తారు, అది ఎవరైనా చేస్తారు. దానికోసం మనం ఎందుకు సపరేట్గా ఏజెన్సీని ఎందుకు అప్రోచ్ అవ్వాలి? మన దగ్గరే ఫోన్ ఉంది కదా, మనమే తీసుకుంటే సరిపోద్ది. సో కాస్ట్ సేవ్ అవుద్ది కదా.
ఒక్కొక్కరు ఐడియాలజీ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇప్పుడు ఫ్లాష్ షూట్ అనేది ఏంటంటే ఈవెంట్ జరుగుతుంది, మీకు ఇన్స్టెంట్గా రీల్స్ ఇచ్చేస్తారు, నువ్వు వైరల్ అయిపోయినా వెంబడే నీకు బిజినెస్ వచ్చేస్తుంది కూడా కాదు.
కంటెంట్ క్రియేటర్ స్టూడియో అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దీని ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఏమన్నా?
మన లేటెస్ట్ విషయం ఏంటి, యూట్యూబ్లో ఏ ఏ వీడియోస్కి మానిటైజేషన్ లేదు. సో ఈ కంటెంట్ క్రియేటర్ స్టూడియో ఏంటి అంటే content for their business and for their services. సరదాగా మేము నేను మిమ్మల్ని అడిగిన క్వశ్చన్స్
నన్ను అడగను.
ఆఫ్టర్ ఒక మూవీ తీసాక మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నా నాకున్న గోల్స్లో one of the goal director అవ్వడం. సో డైరెక్టర్ అయిపోయిన తర్వాత నాకు ఇంకో గోల్ ఏంటంటే, రీసెంట్గా ఆర్టికల్ చదివాను. సో కేవలం వర్టికల్ సిరీస్ తీయడానికి two hundred crores three hundred crores invest చేస్తున్నారు. జనరల్గా ఇప్పుడు ఏఐతోనే కంప్లీట్ యాడ్ ఫిల్మ్స్ కానీ యూజర్ జనరేటివ్ యాడ్స్ కానీ రిలీజ్ చేసేస్తున్నారు కదా. సో అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి,
ఆ కంటెంట్ కంటే
కొంచెం తెలిసిన ఫేసు లేకుంటే ఆ పర్సనే చేశాడు అంటే, ఒకవేళ అదే వచ్చిందనుకో సరేలే ఓకేలే అందరిలానే చేస్తున్నావు కదా, చేసేదే కొత్తది.
దాన్ని ఎలా ఉపయోగించాలనేది, ఎక్కడ ఉపయోగించుకుంటాం అనేది.
మనం ఎలా వాడుకోవాలి మన మన క్రియేటివ్గా మనం చూసుకోవాలి. హలో అన్న, ఈరోజు brand talks.
హాయ్.
So brand talks గురించి మీకు షార్ట్గా చెప్తాను. సో బ్రాండ్ టాక్స్ అంటే నచ్చిన పని చేస్తూ, నచ్చిన చోటు ఉంటూ, వచ్చిన దాంతో సంతోషంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు బ్రాండే, అది ఏ పనైనా సరే. సో అందులో మెయిన్ నేను మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, మీరు ఈ ఫీల్డ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉన్న టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఉంటారు. సో మీరు కూడా ఒక బ్రాండ్ అనమాట. కాకపోతే ఆ బ్రాండ్ ఏంటి, దాని గురించి కొంచెం డీటెయిల్గా మీరు చెప్తే వినాలని ఉంది.
Oh great. So brand talks అనగానే నాకు కనెక్ట్ అయ్యింది యాక్చువల్గా. ఎందుకంటే నేను మ్యాక్సిమం బ్రాండ్స్తోనే వర్క్ చేస్తుంటాను. అండ్ బ్రాండ్ అనగానే చాలామంది యాపిల్, శాంసంగ్ అంటే పెద్ద పెద్దవే బ్రాండ్స్ అని అనుకుంటారు. కానీ మీరు అన్నట్టు ఎవరైతే సంతోషంగా, ఎవరైతే వాళ్ళకి నచ్చిన పని చేసుకుంటూ, నచ్చిన దాంతో ఉంటూ, ఆ నచ్చిన పని చేసిన ప్రోడక్ట్ని పది మందికి నచ్చేలాగా చేస్తున్నారంటే itself it's a brand.
అవును.
అది లోకల్ బ్రాండ్ అవనివ్వండి, నేషనల్ బ్రాండ్ అవ్వండి, మల్టీనేషనల్ బ్రాండ్ ఏదైనప్పటికీ. సో మ్యాక్సిమం నేను బ్రాండ్స్తోనే వర్క్ చేస్తాను. నేను ఉంటూ digital marketing చేస్తాను. నౌఅడేస్ ఆన్లైన్లో ఎవ్రీబడి వాళ్ళు చాలామంది టైం స్పెండ్ చేస్తారు. సో మ్యాక్సిమం ఇప్పుడు ఏదైనా ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలన్నా, దేని గురించి తెలుసుకోవాలన్నా వాళ్ళు ఫస్ట్ వాడేది ఫోనే, మొబైల్ ఫోనే. సో digital marketing అంటే ఏంటి అంటే, మీన్ సింపుల్ భాషలో మన గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయడం. సో ప్రతి ఒక్కరి బిజినెస్కి లేకుంటే ప్రతి ఒక్కరి ఐడియాకి, ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉంటుంది. అరే నేను బిజినెస్ చేయాలనుకుంటున్నా అంటే సింపుల్గా బిజినెస్ అంటే ఒక ఐటెం కొనుక్కొని రావడం, ఇక్కడ అమ్మడం కాదు. ప్రతి ఒక్కరు అలా చేయాలనుకుంటే ఏదంటే ఏది పడితే అది చేయొచ్చు. కానీ కొంతమంది కొన్నిటినే చూస్ చేస్తారు. ఎలా చూస్ చేస్తారు మీరు అన్నట్టు, వాళ్ళకి నచ్చి, వాళ్ళకి ఇష్టం ఉండి, దాంట్లో తెలిసి ఉండి, అరే ఇది దీని గురించి నాకు ఐడియా ఉంది, లేదా దాని మీద ప్యాషన్, వీటన్నిటిని కలగలుపుకొని వాళ్ళు అరే నేను దీని మీద వర్క్ చేస్తే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది, నేను దీని గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి వాళ్ళు దాని మీద కొద్ది టైం స్పెండ్ చేసి దాన్ని పూర్తిగా కనుక్కొని దాన్ని మార్కెట్లోకి తీసుకొచ్చి దాంతో బిజినెస్ చేయాలనుకుంటారు. సో అక్కడ బిజినెస్లో రెండు ఉంటాయి, వాళ్ళ ప్యాషన్ ఉంటుంది, అట్ the same time వాళ్ళు జనాలకి, కస్టమర్స్కి ఒక ప్రోడక్ట్ని ఇవ్వడం కానీ ఒక సర్వీస్ని ఇవ్వడం కానీ జరుగుతుంది. సో అక్కడ మొదలవుద్ది బ్రాండ్ అనేది, మీరు అన్నట్టు బ్రాండ్ టాక్స్ అన్నట్టు. సో అక్కడ స్టార్ట్ అవుద్ది బ్రాండ్. సో ఎవరైతే ప్యాషన్గా ప్యాషనేట్గా చేస్తారో దాన్ని వాళ్ళు కొంతమంది తెలిసిగా తెలిసి బ్రాండ్గా కన్వర్ట్ చేసుకుంటారు, కొంతమంది తెలియకుండానే బ్రాండ్ ఏర్పడిపోతుంది. ఇప్పుడు చాలా ఉన్నాయి, చాలా చాలా సెంటర్లు ఉన్నాయి. బజ్జీలు సెంటర్ కూడా బ్రాండ్ అయిపోయి అది అంటే మనం అరే ఎక్కడ బాగుంటాయి బజ్జీలు అంటే అక్కడ బాగుంటాయి, that's it's called brand.
అవును.
Dosa ఎక్కడ బాగుంటుందిరా, బిర్యానీ ఎక్కడ బాగుంటుందిరా, చికెన్ పకోడీ ఎక్కడ బాగుంటుందిరా, లేకుంటే పలానా బట్టలు ఎక్కడ బాగా దొరుకుతాయి, అరే నువ్వు భలే భలే డ్రెస్సులు వేస్తావురా, ఎక్కడి నుంచి తెచ్చుకుంటావురా. సో ప్రతి చిన్న విషయం నుంచి ఈ బ్రాండ్ అనేది తెలియకుండా మనలోనే ఉంది, మన చుట్టూ ఉంది. దాన్ని ఎవరైతే గుర్తిస్తారో, గుర్తించి దాన్ని ఒక ఫ్రేమ్వర్క్లో పెట్టుకుంటూ తీసుకెళ్తారో దాన్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు బ్రాండ్.
సో <clears throat> మీరు ఈ ఫీల్డ్‌లో ఎప్పటి నుంచి ఉన్నారు? ఇప్పటిదాకా ఆహ్, ఎన్ని బ్రాండ్స్ వర్క్ చేశారు? అండ్ నేను విన్నాను మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్‌కి మీరు వర్క్ చేసే వెబ్‌సైట్ డిజైన్స్ చేశారని.
అవును.
సో దాని గురించి చెప్తారా?
ఇప్పుడు ఇందాక అన్నట్టే ఇది నాకు యాక్చువల్గా passionate. I'm very passionate about about technology. First బేసిక్గా చెప్పాలంటే టెక్నాలజీ. నేను చదువుకున్నప్పటి నుంచి కూడా నేను వెబ్సైట్స్ డిజైన్ చేసేవాడిని. నాకు సిస్టమ్ ముందు టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం. కొత్తది ఏదైనా కనుక్కొని సొంతంగా నేర్చుకొని దాని మీద ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. సో అక్కడ స్టార్ట్ అయింది నా యాక్చువల్ ప్యాషన్ అనేది. I don't know, నేను అసలు ఈ ఫీల్డ్లోకి వస్తాననే విషయం కూడా నాకు ముందుగా తెలియదు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఎస్క్యూఎల్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా జాబ్ చేశాను. దాని తర్వాత ఆన్ ఫ్యామిలీ బిజినెస్, నేను మళ్ళీ ఫ్యామిలీ బిజినెస్ ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. నాకు నేను చదువుకున్న వయసు నుంచే నాకు ఈ వెబ్సైట్స్ అన్నా, ఆన్లైన్ థింగ్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. సో ఇప్పుడు అప్పట్లో రెండు వేలు, two thousand one, two thousand two, two thousand త్రీలో వెబ్సైట్స్ ఉండేవి, బ్లాగ్ స్పాట్స్ నడిపే వాళ్ళము. అప్పట్లోనే గూగుల్ యాడ్సెన్స్ జనరేట్ చేసి మేము డాలర్స్ హండ్రెడ్ డాలర్స్ చెక్ కూడా నేను గూగుల్ నుంచి తీసుకునేవాడిని మంత్లీ ఇంటికి. సో అప్పుడు ఒక హాబీ లాగా, ఒక ప్యాషన్ లాగా స్టార్ట్ స్టార్ట్ అయిన ఇంట్రెస్ట్ మధ్యలో మధ్యలో వేరే వేరే జాబ్స్ చేసాము, వేరే ఫ్యామిలీ బిజినెస్ చూసుకున్నా. At the end of the day మళ్ళీ నేను నా ప్యాషన్ దగ్గరికి వచ్చి స్టాప్ అయ్యాను. అక్కడ మళ్ళీ స్టార్ట్ అయింది నా కొత్త స్టోరీ. సో మీరు అన్నట్టు ఆబ్వియస్లీ టూ థౌజండ్ లెవెన్ అని చెప్పొచ్చు, బట్ ప్యూర్గా అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నా ఫ్యామిలీ బిజినెస్లోనే ఈ digital marketing ట్రై చేసి అక్కడ నుంచి నేను కంప్లీట్గా బయటికి మళ్ళీ ఓన్ ఏజెన్సీగా స్టార్ట్ చేయడం మొదలైంది. సో ఆల్రెడీ శ్రీ బాలాజీ అడ్వర్టైజింగ్ అనేది ఎప్పటి నుంచో ఉన్నదే అది. వాళ్ళు యాడ్ ఫిలిమ్స్ చేసేవాళ్ళు మెయిన్గా. సో నేను దాంతో జాయిన్ అయ్యి నేను డిజిటల్ మార్కెటింగ్ని అక్కడ స్టార్ట్ చేశాను. digital marketing అంటే ఆన్లైన్లో ఎవరైతే ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ మన ప్రోడక్ట్ గురించి వెతికినా, మన గురించి వెతికినా మనం ఉండాలి. That is the very basic need nowadays. ఇంతకుముందు అలా ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకు ఎందుకు ఈ అవసరం పడింది అంటే ప్రతి ఊరికి కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. ఓకే, సో కొత్తగా వచ్చినప్పుడు ఇంతకుముందు అంటే ఊరు చిన్నది, బయట నుంచి వచ్చేవాళ్ళు కాదు, తక్కువ వచ్చేవాళ్ళు. ఊర్లోనే ఏ షాప్లో ఏ ఐటెం బాగా దొరుకుతుంది, ఎక్కడ ఏం దొరుకుతుంది, ఎక్కడ కూరగాయ దొరుకుతుంది, ఎక్కడ కటింగ్ షాప్లో బాగా చేస్తారు, ఎక్కడ ఏంటి డాక్టర్ ఎవరు, మంచి డాక్టర్ ఎవరు, ఇవన్నీ ఇంతకుముందు తెలిసేవి. మౌత్ మార్కెటింగ్, మౌత్ మీడియా అనేవాళ్ళం ఇంతకుముందు. ట్రెడిషనల్ మార్కెటింగ్లో పాంప్లెట్ ఉంది. ఇప్పుడు ఊరు పెద్దది, జనాలు కొత్త వాళ్ళు, ఒకరికొకరు మాటలు తక్కువ. సో ఇప్పుడు ఏంటి, ఎవరైనా ఫస్ట్ ఏం చేస్తారు, నాకు ఏమైనా కావాలి అంటే వెంటనే గూగుల్ చేస్తారు.
ఆ!
సో అక్కడ మనం ఉండాలి. So that is how I started my journey. As I said two thousand eleven అయినప్పటికీ టూ థౌజండ్ సిక్స్ నుంచి అఫీషియల్గా I entered into the market, digital market. So అప్పటి నుంచి ఈ రోజు వరకు I'm into this. ఈ digital marketing ఎంటర్ అయిన తర్వాత ఈవెన్ దో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పటికీ, digital marketing నా ప్యాషన్ అయినప్పటికీ స్టిల్ నేను దాంట్లో మళ్ళీ ఒక టూ ఇయర్స్ కోర్స్ చేయడం జరిగింది, సర్టిఫికేషన్ కోర్స్. Then full ఫ్లెడ్జ్గా నేను కార్పొరేట్ క్లయింట్స్కి, లోకల్ బిజినెస్ వెండర్స్కి ఈ digital marketing సర్వీసెస్ అనేది ఇవ్వడం మొదలుపెట్టాను.
ఓ సూపర్ అన్న, సూపర్. ఇప్పుడు జనరల్‌గా ఏ బిజినెస్‌కి చూసుకున్నా ఇన్‌ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అనేది ఒకటి ఉంటుంది. సో, ఇన్‌ఫ్లుయెన్సర్ మార్కెటింగ్‌తో పాటు వాళ్ళ బ్రాండ్‌కి ఓన్‌గా కంటెంట్ క్రియేట్ చేసుకోవడం ఇంపార్టెంటా? లేదు ఇన్‌ఫ్లుయెన్సర్‌తో మార్కెటింగ్ చేపిచ్చి స్టాప్ అయిపోవడం బెటరా? అంటే ఇన్‌ఫ్లుయెన్సర్‌తో చేపిస్తే రీచ్ బాగా వస్తుందని చెప్పేసి కొన్ని వాళ్ళు ఓన్‌గా చేసుకోవడానికి ఆప ఆహ్, ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో, మీరు మీ ఎక్స్‌పీరియన్స్‌తో మీరు ఏది చెప్తారు?
యాక్చువల్గా డిజిటల్ మార్కెటింగ్లో social media marketing, influencer marketing, YouTube marketing, performance marketing అదొక పెద్ద ప్రపంచం. సో సింపుల్ భాషలో మీరు ఇప్పుడు రెండు టర్మ్స్ వాడారు, ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్, మనం ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయడం. సో అంటే ఇక్కడ మీరు చెప్పిన దాంట్లోనే మీకు ఒక విషయం కామన్గా అయితే కంటెంట్. కంటెంట్ అనేది వీడియో అన్న వీడియో రూపంలోనే ఉండొచ్చు, ఒక పోస్టర్ రూపంలో ఉండొచ్చు, ఒక ఇన్ఫోగ్రాఫిక్, ఒక చార్ట్ రూపంలోనే ఉండొచ్చు, ఏ రూపంలో అయినది, ఈవెన్ ఆడియో ఫైల్ అయినా ఏదైనా అది content that speaks about our business or our services. So ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ని బేస్ చేసుకుని నేను చెప్పాలంటే ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అనేది కూడా ఒక డివిజన్ అది. ఓకే, ఇంతకుముందు మీరు పేపర్లో యాడ్ ఇచ్చేవారు, పాంప్లెట్లో ఇచ్చేవారు, హోర్డింగ్లో పెట్టేవారు, ఆటోలో చెప్పేవారు, రైట్? అండ్ అక్కడక్కడ ఏదన్నా ఈ ఓ main opening first time open చేస్తుంటే పెద్ద హడావిడి చేసేవారు. ఈవెన్ ఇప్పుడు కూడా మన చందనా బ్రదర్స్ కానీ ఇంకేమైనా కొన్ని షోరూమ్స్ తీసుకుంటే వాళ్ళ ఓపెనింగ్ అప్పుడు they do maximum marketing, అంటే చాలామంది తెలిసేలాగా ఆ ఒక సెలబ్రిటీని పిలవడము, డ్రమ్స్, ఒక ఆ ఏరియా అంతా చేయడం, ఇదంతా ఏంటి అంటే ఒక అరే ఇక్కడ మేము తెరిచాము, ఇక్కడ మేము స్టార్ట్ చేసామని అందరికీ తెలియాలి ఆ ఒక్క రోజులో. సో ఇవన్నీ రకరకాల marketing techniques, ideas, techniques, process city కేబుల్లో కూడా ఇస్తారు. In the same way influencer marketing అనేది కూడా ఏంటి అంటే ఇది ఒక మార్కెటింగ్లో ఒక భాగం. సో మనకి ఏది బాగా వర్కౌట్ అవుతుంది, ఏది మనకు బాగా పనిచేస్తుంది అనేది మనం అన్నీ ట్రై చేస్తేనే మనకు తెలుస్తుంది. There is no స్పెసిఫిక్గా రూల్గా ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ చేయండి మీకు బిజినెస్ వస్తుంది, వేరే చేయకండి రాదనేది కాదు. బట్ ఈ కాలం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నన్ను అడిగితే you start your own content creation. Studios ఉన్నాయి, బయట ఏజెన్సీస్ ఉన్నాయి, అండ్ మీరు మీరు ఓన్గా కొన్ని క్రియేట్ చేస్తూ కొన్ని మెయిన్ సర్వీసెస్కి, మెయిన్ ప్రోడక్ట్స్కి మీరు కొన్ని స్టూడియోస్ హెల్ప్స్ తీసుకోండి, తీసుకుని కంటెంట్ క్రియేట్ చేయండి. ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అనేది ఏంటి అంటే ర్యాండమ్గా ఎవరు పడితే వాళ్ళు ఆ ఇన్ఫ్లుయెన్సర్తో మీరు మీ బ్రాండ్కి కానీ మీ బిజినెస్కి కానీ ప్రమోషన్ చేపించడం కాదు. Influencer marketing in a short చెప్పాలి అంటే మీ కేటగిరీ ఏంటి, మీరు ఏం మీ మీ ప్రోడక్ట్ ఏంటి, మీ సర్వీస్ ఏంటి, దానికి సంబంధించి కంటెంట్ ఎవరైనా క్రియేట్ చేస్తున్నారా ఏ ఇన్ఫ్లుయెన్సర్ అన్నా, ఆ ఇన్ఫ్లుయెన్సర్ మీ ప్రోడక్ట్ని కానీ మీ సర్వీస్ని కానీ ప్రమోట్ చేస్తే then it makes sense. ర్యాండమ్గా ఎవరినో ఇన్ఫ్లుయెన్సర్ని పిలుచుకొచ్చేసి చేస్తే మీకు అప్పటికి వ్యూస్ వస్తాయి, మీకు రీచ్ వస్తుంది. కానీ వ్యూ కానీ రీచ్ కానీ ఫాలోవర్స్ కానీ డజంట్ ఈక్వల్ టు బిజినెస్. ఎప్పటికీ కూడా వంద వ్యూస్ వచ్చి కూడా బిజినెస్ లక్ష రూపాయలు బిజినెస్ చేయొచ్చు, లక్ష వ్యూస్ వచ్చినా కూడా పదివేలు బిజినెస్ కూడా జరగకపోవచ్చు. సో చాలామంది అనుకుంటారు వ్యూస్ ఎక్కువ రావడం వల్ల అని కానీ కాదు. అక్కడ మన గోల్ ఏంటి అంటే వ్యూస్ ఎక్కువ రావడం గోలా, బిజినెస్ రావడం గోలా? వ్యూస్ ఎక్కువ రావాలి, రీచ్ అవ్వాలి, తెలియాలి అంటే that is fine for that. That is for opening. మీరు ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా లేదా మార్కెట్లో మీరు ఉన్నారని అందరికీ తెలియాలి అంటే then that is for purely for reach. Business రావాలి అంటే మాత్రం కాదు. దానికి ఒక స్ట్రాటజీ కావాలి, ఎవరితో చేయించాలి, ఎవరు ఇన్ఫ్లుయెన్సరు, ఏం మన గోల్ ఏంటి, దాన్ని బేస్ చేసుకుని ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ వాడుకోండి. బట్ నేను ఏమంటానంటే ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అప్పుడప్పుడు మీరు బూస్టప్కి వాడండి, బట్ యాక్చువల్గా మీ ఓన్ కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ అంటున్నాం, కొత్తగా UGC వచ్చింది, EGC వచ్చింది. UGC అంటే యూజర్ జనరేటెడ్ కంటెంట్, EGC అంటే ఎంప్లాయీ జనరేటెడ్ కంటెంట్.
ఓకే.
ఇప్పుడు మీరు చాలా వరకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇంక వేరే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ఎంప్లాయీస్ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్.
అవును.
ఏంటి? ట్రస్ట్ కోసం, ట్రస్ట్ క్రియేట్ చేయడం కోసం.
అవును.
అంటే ఇన్ఫ్లుయెన్సర్లు చూసే ఇది విధానం వేరు, ఈ ఎంప్లాయీస్ క్రియేట్ చేసే విధానం వేరు. అండ్ యూజర్ జనరేటెడ్ కంటెంట్, ఇప్పుడు ఒక యూజర్ అంటే కస్టమరే, యూజర్ జనరేటెడ్ కంటెంట్ అంటే కస్టమరే వాళ్ళ సర్వీసెస్ బాగుంటే అతనే ఒక రివ్యూ ఇస్తాడనమాట. So it's all it's all combination, అన్నీ ఉంటాయి మీరు అనేదానికి. So at the end of the day two thousand twenty ఫైవ్లో కంటెంట్ క్రియేషన్ is must. ఖచ్చితంగా మీరైతే కంటెంట్ క్రియేట్ చేయాల్సిందే మీరు ఈ కాంపిటీషన్ వరల్డ్లో ఉండాలి అనుకుంటే.
హ్మ్. మనం ఏదో రకంగా కనపడాల.
కనపడాలి ఖచ్చితంగా, ఏదో రకంగా కనపడుతున్నారు.
హ్మ్. ఇప్పుడు ఫ్లాష్ షూట్స్ అని ఫోన్‌లో వీడియోలు తీసేసి పెట్టేస్తారు. సో, అది ఎవరైనా చేస్తారు. దానికోసం మనం ఎందుకు సెపరేట్‌గా ఏజెన్సీని ఎందుకు అప్రోచ్ అవ్వాలి? మన దగ్గరే ఫోన్ ఉంది కదా! మనమే తీసుకుంటే సరిపోద్ది. సో, కాస్ట్ సేవ్ అవుద్ది కదా!
అవును. See that's what again ఇక్కడ మళ్ళీ ఒక మెయిన్ పాయింట్, ఫ్లాష్ షూట్ అనేది మీరు మొన్న రీసెంట్గా వాళ్ళు స్టార్ట్ చేశారు, మీరు చూస్తున్నారు వాళ్ళ సర్వీసెస్. ఫ్లాష్ షూట్ ఉన్నాయి, దానికంటే ముందు అట్లా బయటికి రాని ఏజెన్సీస్ చాలా ఉన్నాయి where they come and create content, లేదా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంటెంట్ క్రియేట్ చేస్తారు. చాలామందికి చాలా వరకు వాళ్ళు ఫేస్ అవ్వడం బిజినెస్కి ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
అంటే బిజినెస్ ఫేస్ వాళ్ళే అవ్వాలనుకునేది. ఒక్కొక్కరి ఐడియాలజీ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇప్పుడు ఫ్లాష్ షూట్ అనేది ఏంటి అంటే వాళ్ళు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రీల్స్ క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. ఒక ఈవెంట్ జరుగుతుంది, మీకు ఇన్స్టెంట్గా రీల్స్ ఇచ్చేస్తారు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు అంటే షూటింగ్ అయ్యి వాళ్ళ ఎడిటింగ్ వెళ్ళి అవి ఎన్నో రోజులకు వచ్చి తర్వాత అలా ప్రొలాంగ్ అవుతూ డిలే అయిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళ సర్వీసెస్ ఏంటి అంటే ఇమీడియట్గా ఇన్స్టెంట్గా వాళ్ళు రీల్స్ షూట్ చేసి ఇచ్చేస్తారు. అది వన్ టైం. ఇప్పుడు it's agency ఎవరిని చూస్ చేసుకోవాలనేది యాజ్ అ బిజినెస్ ఓనర్గా నీ ఇంట్రెస్ట్, నీ నీ ఫ్లెక్సిబిలిటీని బట్టి, నీ సిచ్యువేషన్ని బట్టి నువ్వు ఎవరిని చూస్ చేసుకోవాలనుకుంటావు. But at the end of the day long విజన్లో బ్రాండ్ని నువ్వు ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఖచ్చితంగా బ్రాండ్ ఫేస్ మీరు అవుతే బెటర్ అని నేను చెప్తాను. బిజినెస్ ఓనరే బ్రాండ్ ఫేస్ అవుతే చాలా వరకు ట్రస్ట్ పెరుగుతుంది, ఈజీగా ఇంకా బిజినెస్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు చాలా పాడ్కాస్ట్లు వస్తున్నాయి, చాలామంది చేస్తున్నారు. They want their face to be you know their brand face అవ్వాలనుకుంటున్నారు. ఆ విధంగానే చేస్తున్నారు కూడా. ఇప్పుడు ఇంతకుముందు స్టైల్ అంతా వేరే ఉండేది. రియల్ ఎస్టేట్కి, వీటికి, హోర్డింగ్స్కి అంతా సెలబ్రిటీస్ వీళ్ళని వాడేవాళ్ళు. ఇప్పుడు ఓనర్లే ఉంటున్నారు.
అవునవును.
ఎందుకుంటున్నారంటే అక్కడ అవసరం. అరే, నేను ఎవరితో కొంటున్నాను, ఎవరి దగ్గర కొంటున్నాను, కొనడంతో పాటు నేను ఎవరి దగ్గర కొంటున్నాను, వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
సో ఇప్పుడు నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, you start, మీరు మీది స్టార్ట్ చేయండి. మీరు ఇక్కడ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆ ఫస్ట్ స్టెప్ తీసుకోవడం కష్టం, ఆ మొదటి అడుగే కష్టం. నేనేమంటాను, సరే మీకు మొదటి అడుగు కష్టం అయితే ఫస్ట్ ఒక ఏజెన్సీని అప్రోచ్ అవ్వండి, అక్కడ స్టార్ట్ చేయండి. వాళ్ళతో పాటు మీరు కొన్ని స్టార్ట్ చేయండి. రెండుగా at that one point you start creating content. అదేంటి ఇప్పుడు మరి మనకు బిజినెస్ రాదు కదా, వాళ్ళకంటే వాళ్ళ కంటెంట్ వాళ్ళే చేసుకుంటే అంటే, కంటెంట్ ఒకటి క్రియేట్ చేయడం ఒకటే కాదు కదా ఇక్కడ బిజినెస్. పర్ఫార్మెన్స్ మార్కెటింగ్ అనేది వేరే ఉన్నాయి. ఆ కంటెంట్ని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసి దాని నుంచి బిజినెస్ ఎలా జనరేట్ చేయాలో, leads జనరేట్ చేయాలనేది అది ఇంకొక story.
హ్మ్.
But as of now మీరు కంటెంట్ క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే ఆర్గానిక్గా మీరు మీ పేజ్ని గ్రో చేసుకుంటారు. It's a slow process. Certain టైంలో ఒక వీరు ఒక వీడియో వెంటనే వైరల్ అవ్వచ్చు, అక్కడ నుంచి ఫాలోవర్స్ పెరగవచ్చు, వ్యూస్ పెరగవచ్చు, కానీ బిజినెస్ కన్వర్ట్ కాకపోవచ్చు.
అవును.
So that is not the end of the story. నువ్వు వైరల్ అయిపోయినా వెంబడే నీకు బిజినెస్ వచ్చేస్తుంది కూడా కాదు. దాన్ని బిజినెస్ లాగా నువ్వు ఎలా మార్చుకుంటావు, ఎలా మార్చుకోవాలి. సో అక్కడ నీకు ఒక స్ట్రాటజీస్ అవసరం. నువ్వు వీడియోస్ ఎలా తీయాలి. సి అందరిలాగా నేను కష్టపడి నేను అన్నీ కింద పడి మీద పడి ఎన్ని రోజులైనా నేను ఒక టూ ఇయర్స్కైనా ఒక స్టేజ్కి రీచ్ అవుతాను అనేది ఆల్రెడీ ఇప్పుడు వరకు కష్టపడి ఆ స్టేజ్కి రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు. నువ్వు కూడా మళ్ళీ రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేస్తావా,
హ్మ్.
లేదా ఒక స్ట్రాటజీ హెల్ప్ తోటి సిక్స్ మంత్స్లోనే రీచ్ అయిపోతావా అనేది again it's a service oriented business. ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా అప్రోచ్ అవుతే నేనేంటి వాళ్ళకి సిక్స్ మంత్స్లో ఒక రీ ఒక స్టేజ్కి రీచ్ అవ్వాలంటే ఒక కంప్లీట్ ప్లాన్ ఇచ్చేస్తా. మన సొంతం కూడా చేసుకోవచ్చు, సొంతంలో కూడా అప్స్ డౌన్స్ ఉంటాయి. నీకు ఆ మోటివేషన్ ఉండి నువ్వు కంటిన్యూగా ట్రై చేస్తూ ఉండి చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది, రాదని ఏం కాదు.
సో, అయితే అందరూ ఓన్‌గానే చేసుకోమంటున్నారు మీరు.
ఓన్గా చేయండి, తప్పేముంది. చాలా వరకు ఓన్గా చేస్తూ చేస్తూ ఓన్గా సక్సెస్ అయ్యి దాని తర్వాత దాని బిజినెస్ ఎట్లా కన్వర్ట్ చేసుకోవాలనేది కూడా they they learn it. And but at one phase they definitely need an agency help to go అగ్రెసివ్గా మార్కెట్లో. చాలామంది మీరు ఇప్పుడు పాస్ట్ వ్లాగర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఫస్ట్ వాళ్ళ ఓన్గా స్టార్ట్ చేశారు. బట్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళు ఓన్గా చేసుకోలేకపోయారు. అంటే ఒక మంచి రీచ్ వచ్చిన తర్వాత they have their own team. Some are having their own team, some are taking help of agencies. వాళ్ళు అక్కడ లెవెల్ నుంచి. So agency starting basic level చూడకండి మీరు. ఏజెన్సీ అనేది మీరు ఒక లెవెల్కి రీచ్ అయిన తర్వాత ఇంకొక నెక్స్ట్ లెవెల్ పోవడానికి. సో నా టార్గెట్ ఆ బేసిక్లో చేయాలని కాదు. I encourage people to create the content.
Okay. So, ఇప్పుడు కంటెంట్ క్రియేటర్ స్టూడియో అసలు ఎందుకు పెట్టాల్సొచ్చింది? రీజన్ ఏంటి?
సో ఇది దీని ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఏమన్నా?
సో కంటెంట్ క్రియేటర్ స్టూడియో అనేది మెయిన్గా ఏంటి అంటే, నేను ఇందాక చెప్పాను కదా, ప్రతి ఒక్కరు కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ now days. Even ఇప్పుడు ఏఐ వచ్చింది, ఏఐ కంటెంట్ వస్తుంది. మన లేటెస్ట్ విషయం ఏంటి? యూట్యూబ్లో ఏఐ వీడియోస్కి మానిటైజేషన్ లేదు, రీపోస్ట్ చేసిన దానికి మానిటైజేషన్ లేదు, కేవలం మన ఓన్ వీడియోస్. ఎందుకంటే ఇక్కడ it is actually saving people hard work. చాలామంది ఓన్గా వీడియోస్ చేస్తూ they are making themselves more creators and entertaining and చాలామందికి గుడ్ కంటెంట్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఏఐ రావడం వల్ల, రీపోస్ట్ల వల్ల అదే వీడియోలు వాడుకొని మిగతా వాళ్ళు కూడా తీసుకోకూడదనే ఉద్దేశంతోనే యూట్యూబ్ నామ్స్ మార్చింది. So at the end of the day A I ఉన్నప్పటికీ you take the help of A I and create better content. So at the end of the day content create చేయడం అయితే మస్ట్. సో ఈ కంటెంట్ క్రియేటర్ స్టూడియో ఏంటి అంటే to encourage the people to create more content. Okay, so మీరు మీ దగ్గర అన్ని రిసోర్సెస్ లేవు, ఎడిట్స్ మీరు చేసుకునే టైం లేదు. ఓకే, కొంతమంది దగ్గర టైం ఉంటుంది, కొంతమంది దగ్గర ఉండదు. So it's not about those who can do, those who cannot do. It's about మేము ఒక సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము where you can come and create, you can you can start your journey here. Me content creation journey content creator స్టూడియోలో స్టార్ట్ చేయొచ్చు మీరు. ఫర్ కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను, we have whole equipment, we have whole setup. నేను మళ్ళీ నేనే చెప్తున్నాను, ఫోన్తో కూడా తీయొచ్చు, ఈ సెటప్లో కూడా కంటెంట్ క్రియేట్ చేయొచ్చు, ఎక్కడైనా మీరు కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. But start your journey. So content creator studio main ఉద్దేశం ఏంటంటే to encourage people to create content for their business and for their services. So నా దగ్గర ఒక సర్వీస్ ఉంది, ఏంటి? మీరు ఒకరోజు వచ్చేసి మీ వన్ మంత్ కంటెంట్ క్రియేట్ మాట్లాడేయండి ఇక్కడ. ఆ వన్ మంత్ ముందు మీరు ఇక్కడ షూట్ కంటే ముందు వీల్ ప్లాన్ ఏం కంటెంట్ మాట్లాడాలి, ఏం ఏం వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి, అవన్నీ ప్లాన్ చేసుకుని స్క్రిప్ట్ రాసుకొని అన్నీ ప్రిపేర్ చేసుకుని దాంట్లో మేము హెల్ప్ చేస్తాం. మేము హెల్ప్ చేసి మీరు అదంతా ప్రిపేర్ అయిపోయి ఒక డే వచ్చి కూర్చోండి ఇక్కడ, మొత్తం కంటెంట్ అంతా మీరు షూట్ చేసుకుని మీరు వెళ్ళిపోండి. Then we'll create you know ten twenty videos. ఒకరోజు షూట్లో పది నుంచి ఇరవై వీడియోల దాకా మేము తయారు చేసి మీకు ఇచ్చేస్తాం. That means what, మీరు ఒక రోజులో మీరు వన్ మంత్ కంటెంట్ క్రియేట్ చేశారు ఇక్కడ. So that you can grow your brand or yourself, your personal brand with the help of content creator studio. So that is the main motto of Content Creator Studio, that I want to help people to start their content journey in a basic way. Second level, I have many corporate clients. చాలామంది కార్పొరేట్ క్లయింట్స్ నేను సర్వ్ చేస్తున్నాను. సో వాళ్ళకి నేను చాలా వరకు కంటెంట్ క్రియేట్ చేసి ఇస్తాను. వాళ్ళ వాళ్ళ బిజినెస్ కానీ, వాళ్ళ టెస్టిమోనియల్స్ కానీ, వాళ్ళ సర్వీసెస్ కానీ, ఇవన్నీ వాళ్ళకి కంటెంట్ క్రియేట్ చేసి ఇస్తాను. So that they can share to their customers and present in you know in respected places. That is what the Content Creator Studio. సరదాగా మేము నేను మిమ్మల్ని అడగడా క్వశ్చన్స్
ఉంటుంది.
ఆ!
అలాగే మ్యామ్.
సో ఎట్లా మీ మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? ఆఫ్టర్ ఒక మూవీ తీసాక మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
నాకు నా నాకున్న గోల్స్లో one of the goal director అవ్వడం. సో డైరెక్టర్ అయిపోయిన తర్వాత నాకు ఇంకో గోల్ ఏంటంటే ఒక స్టూడియో పెట్టుకోవాలి. స్టూడియో పెట్టుకోవాలి. షార్ట్ ఫిల్మ్స్ కానీ, వెబ్ సిరీస్లు కానీ ఇది చేయాలి. దీంతో పాటు సో ఏ మనకు తెలిసిన పని, అదే తె- తెలిసిన పని చేస్తూ డబ్బులు సంపాదించాలి అంటే నాకు నేను మిమ్మల్ని అప్రోచ్ అయ్యాను. సో ఇలా చేయొచ్చు అంటే మీరు ఇచ్చిన ఐడియా ఏంటంటే ఇలా స్టూడియో స్టార్ట్ చేసి మనం ఇలా క్లయింట్స్కి వీడియోస్ తీస్తూ కూడా మనం సర్వైవ్ అవ్వచ్చు అనే ఐడియా నాకు నచ్చింది. దీంతో పాటు నా నెక్స్ట్ ప్లాన్ మీరు చెప్పారు ఇట్లా వర్టికల్ సిరీస్లు అనేవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
అవును.
సో ఆ ప్లాన్లోనే ఉన్నాను. అండ్ మేబీ ఒక టూ మంత్స్ నుంచి, ఇంకా టూ మంత్స్ తర్వాత నుంచి వరుస పెట్టి సిరీస్లు కూడా మేము రిలీజ్ చేస్తాం. అండ్ పాడ్కాస్ట్ కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఫైనల్గా స్టార్ట్ చేసినాం.
<laughs> అది.
సో కొంచెం ఆ, కొంచెం కాన్ఫిడెన్స్ రావడానికి కొంచెం టైం పట్టింది, బట్ వస్తుంది. ఈ ఎండ్ ఆఫ్ the day మనం అనుకునేదే వెళ్తూ ఉంది, కొంచెం టైం పడుతుంది అంతే.
ఓకే.
మీరు అన్నట్లు వర్టికల్ సిరీస్లే నెక్స్ట్ ట్రెండ్. సో
ఖచ్చితంగా వర్టికల్ వీడియోస్ ఆల్రెడీ మీరు ఇప్పుడు ఫేస్బుక్లో చూస్తుంటే చాలామంది ఎంగేజ్డ్ ఉన్నారు. అన్ని ఫారెన్ మూవీసే ఉన్నాయి. ఆ చైనా మూవీస్, కొరియన్ మూవీస్ ఉన్నాయి.
రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను. సో కేవలం వర్టికల్ సిరీస్ తీయడానికి two hundred crores, three hundred crores invest చేస్తున్నారు.
Great.
అది. So
So because people are there more, అంటే మొబైల్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు టీవీలో కంటే, సిరీస్ల కంటే.
ఒకప్పుడు సెవెంటీ ఎంఎం స్క్రీన్, తర్వాత టీవీ స్క్రీన్స్, ఇప్పుడు మొబైల్ స్క్రీన్. మొబైల్ స్క్రీన్ ఎలా ఉంది? వర్టికల్గా ఉంది. సో వర్టికల్ వర్టికలే తీయాలి ఇంకా. సో మనం ఎవరి కోసం తీస్తున్నాం? ఇన్స్టాగ్రామ్ ఆడియన్స్ కోసం తీసినప్పుడు వర్టికలే తీయాలి. సో అది ఉమ్, అందుకే.
సో మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి?
Next project hundred percent vertical సిరీస్లే. So దాని మీదే ఉన్నాం.
సో ఫ్యూచర్లో we're going to see these series.
Vertical సిరీస్లో.
ఓకే.
జనరల్గా ఇప్పుడు ఏఐతోనే కంప్లీట్ యాడ్ ఫిల్మ్స్ కానీ, వీడియోస్ కానీ, మార్కెటింగ్ వీడియోస్ కానీ, మీరు అన్నట్లు యూజర్ జనరేటివ్ యాడ్స్ కానీ, సో ఒక బొమ్మను క్రియేట్ చేసి లేదా మనిషిని క్రియేట్ చేసి రిలీజ్ చేసేస్తున్నారు కదా. సో అవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది నా క్వశ్చన్.
యాక్చువల్గా వెరీ గుడ్ క్వశ్చన్. అంటే ఆ, దీనికి బయా నా- నా ఓన్ ఆన్సర్ నేను ఇవ్వగలుగుతా. బట్ మీరు ఎంతవరకు, నేనే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా, మీరు ఎంతవరకు వాటిని యాక్సెప్ట్ చేస్తారు? దాంట్లో కూడా సర్టైన్ స్టేజ్ వరకు, సర్టైన్ పాసిబిలిటీస్ లేని దగ్గర. ఇప్పుడు ఇంకా ఒక మిడ్ స్టేజ్లో ఉంది. మేబీ ఇంకా ఫ్యూచర్లో ఇంకా బెటర్గా కూడా అవుట్పుట్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ వస్తున్నాయి. ఇప్పుడు గూగుల్ వియో చూసుకుంటే చాలా వరకు మంచి అవుట్పుట్స్ వస్తున్నాయి. సో అగైన్ అక్కడ కూడా మళ్ళీ ఏ టెక్నీషియన్సే అవసరము. టు ఎగ్జిక్యూట్ చేయాలన్నా, అవుట్పుట్ రావాలన్నా కూడా మళ్ళీ అదే బ్రెయినే పెట్టాలి వాళ్ళు. Even the person who write the prompt, he should know లైట్, డెప్త్, ఏ కార్నర్, ఏ లైట్, ఏ షేడ్, ఏ లెన్స్, ఇవన్నీ అవన్నీ ఇస్తేనే ఆల్మోస్ట్ అవుట్పుట్ వస్తుంది. యాజ్ ఆఫ్ now ఉన్న స్టేజ్లో అయితే నేను ఇప్పటికీ ఏమనుకుంటానంటే, ఆ కంటెంట్ కంటే ఒరిజినల్ కంటెంట్నే జనాలు ఎక్కువ ఇష్టపడతారు.
హ్మ్.
సర్టన్ ఎమోషన్ తీసుకురావడానికి ఒరిజినల్ కంటెంటే ఇష్టపడతారు అనేది నా ఉద్దేశం.
మేబీ మీరన్నట్లు వ్యూస్ అవ్వచ్చు గానీ
ట్రస్ట్.
కొంచెం
అదే అగైన్ ఇక్కడ గోల్ is important.
హ్మ్.
నువ్వు అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నావు అనుకో, it's okay. But lead generate చేయాలనుకుంటున్నావు అనుకో, it may take time.
పెళ్లి కార్డు వాట్సాప్‌లో అయినా పంపించొచ్చు. దగ్గరికెళ్ళైనా ఇయ్యొచ్చు. దగ్గరికెళ్ళి ఇచ్చినప్పుడు వాడు ఇంట్రెస్ట్ చూపించి వస్తాడు. వాట్సాప్‌లో వచ్చినప్పుడు ఒకలా రిసీవ్ అవుతాడు. ఇప్పుడు కొంచెం తెలిసిన ఫేసు లేకుంటే ఆ పర్సనే చేశాడు అంటే మనం ఒకలా రిసీవ్ చేసుకుంటాం. ఒకవేళ అదే వచ్చిందనుకో, సరేలే, ఆ! ఓకేలే. అందరిలానే చేస్తున్నావు కదా నువ్వు. సీ, ఏఐ అనేది ఏంటి? ఆహ్, ఆల్రెడీ ఉన్నదాన్ని వాడుకోవడం. నువ్వు చేసేది కొత్తది. మేబీ అదే డిఫరెన్స్ అయ్యుండొచ్చు.
అదే అంటున్నా, ఇక్కడ ఏఐ ఒక స్టేజ్ వరకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికంటే, ఇగో ఈ బ్రాండ్ ఒకటి ఉంది, ఈ ప్రోడక్ట్ ఒకటి ఉంది, ఇది ఏంటని తెలియడం వరకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. But when comes to lead generation, then అది ఎంతవరకు యూజ్ అవుతుంది అనేది we should see, wait and see. చూడాలి ఇంక ఫ్యూచర్లో ఎట్లుంటుంది. ఇప్పుడు చాలామంది ఫేస్లెస్గా నా ఫేస్ చూపించాలనుకోరు. నేను నా డూప్లికేట్ అవతార్ తయారు చేసుకుని నేనే మాట్లాడినట్టు చేస్తాను.
హ్మ్.
అది కొంతవరకే. ఇప్పుడు మా అమ్మాయికి నేను ఎమోషనల్గా టచ్ చేయాలంటే నేను ఏఐలో మాట్లాడితే కనెక్ట్ అవుతానా, లేకపోతే డైరెక్ట్గా నేను అంటే నా వీడియోనే, there is a difference. Again ఇక్కడ అదే ఎమోషనల్లో చనిపోయిన వాళ్ళ వీడియోలు కొంతమంది చేసి చూపిస్తున్నారు. They are feeling connected and ఒక వరకు, ఒక స్టేజ్ వరకు they can, ఆ ఫస్ట్ టైం అది చూసినప్పుడు they they will get connected and ఆ ఎమోషన్ ట్రిగర్ అవుతుంది. బట్ ఎవ్రీ టైం అది అవుతుంది అనేది I'm not sure. So let's see how A I overcomes. But as of now I still strongly believe that original content will always have that value. ఖచ్చితంగా ఆ వాల్యూ అయితే హోల్డ్ చేస్తారు.
మేబీ ఫిఫ్టీ పర్సెంట్ అది, ఫిఫ్టీ పర్సెంట్ ఇది నడవచ్చు.
దాన్ని ఎలా ఉపయోగించాలనేది, ఎక్కడ ఉపయోగించుకుంటాం అనేది
మనం ఎలా కాస్ట్ సేవ్ చేసుకోవడం అనేది మన మన క్రియేటివ్‌గా మనం చూసుకోవాలి. సో అది. సో నెక్స్ట్ వీక్ ఒక బ్రాండ్ పర్సన్‌తో మీ ముందుకు వస్తాం. Thank you.